నంద్యాల జిల్లా పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరికి కేంద్ర మంత్రి పదవి రావాలి అని కోరుతూ ఆత్మకూరు పట్టణంలోని గౌడ్ సెంటర్ సర్కిల్లో శుక్రవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండల నాయకులు పెద్దగుమ్మ డాపురం నాగశేషన్న, కేవీ శివారెడ్డి, మధుసూదన్ రెడ్డి, చిన్న పుల్లారెడ్డి, శ్రీనివాస్ నాయక్, సిదేశ్వరం వెంకటేశ్వర్లు, శంకర్రావు, కరివెన నారాయణ, మాడుగుల లింగమయ్య, ముసలిమడుగు మల్లికార్జున, నరసింహారెడ్డి, జంబులయ్య, కొత్తపల్లి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.